7300 మిల్లియాంపియర్ అవర్ భారీ బ్యాటరీ, 6.77 అంగుళాల డిస్ప్లే, 50 MP camera. 5G smart phone పై ₹2000 డిస్కౌంట్. iQOO Z10 smart phone. iQOO Z10 smart phone గత నెలలో భారత్ మార్కెట్లోకి విడుదల అయింది. ఏకంగా 7300 మిల్లియాంపియర్ అవర్ బ్యాటరీతో అందుబాటులోకి వచ్చింది. ఈ ఫోన్ బ్యాటరీ ప్లస్ పాయింట్గా నిలిచింది. దీంతోపాటు డిజైన్ కూడా ఆకట్టుకుంటుంది. అయితే భారీ బ్యాటరీతో లాంచ్ అయినా స్లిమ్ డిజైన్ నే కలిగి ఉంది. ప్రస్తుతం ఈ స్మార్ట్ ఫోన్ను డిస్కౌంట్ ధరకు కొనుగోలు చేయవచ్చు. అమెజాన్లో ఐకూ Z10 smart ఫోన్ను ₹2000 డిస్కౌంట్ ధరకు సొంతం చేసుకోవచ్చు. ఈ ఫోన్ 8 గిగాబైట్లు ర్యామ్ ప్లస్ 128 గిగాబైట్లు స్టోరేజీ వేరియంట్ ధర ₹21,999గా ఉంది. అదే 8 గిగాబైట్లు ర్యామ్ ప్లస్ 256 గిగాబైట్లు స్టోరేజీ వేరియంట్ ధర ₹23,999గా ఉంది. 12 గిగాబైట్లు ర్యామ్ ప్లస్ 256 గిగాబైట్లు స్టోరేజీ వేరియంట్ ధర ₹25,999గా ఉంది. డిస్కౌంట్ అనంతరం ధరలు. అమెజాన్లో SBI credit card, ICICI bank debit, credit కార్డులతో కొనుగోలు చేస్తే ₹2000 డిస్కౌంట్ను పొందవచ్చు. ఫలితంగా ఈ ఫోన్ ధరలు ₹19,999, ₹21,999, ₹23,999గా ఉండనుంది. ఈ phone glacial silver, stellar black రంగుల్లో లభిస్తుంది. ఐకూ Z10 smart phone స్పెసిఫికేషన్లు, ఫీచర్లు. ఈ స్మార్ట్ ఫోన్ 6.77 అంగుళాల FHD+ AMOLED డిస్ప్లేను కలిగి ఉంది. ఈ డిస్ప్లే 120 హెర్ట్జ్ రీఫ్రెష్ రేట్, 5000 nits peak బ్రైట్నెస్ను కలిగి ఉంది. దీంతో పాటు ఈ ఫోన్ మిలిటరీ గ్రేడ్ MIL STD 810H సర్టిఫికేషన్ను కలిగి ఉంది. ఫలితంగా ఎక్కువ రోజులపాటు మన్నిక వస్తుంది. Snapdragon chipset. ఈ ఐకూ హ్యాండ్సెట్ స్నాప్డ్రాగన్ 7s జెన్ 2 చిప్సెట్ను కలిగి ఉంది. ఈ చిప్సెట్ గరిష్టంగా 12 గిగాబైట్లు LPDDR4X RAM, 256 గిగాబైట్లు UFS 2.2 స్టోరేజీతో జతచేసి ఉంటుంది. ఈ హ్యాండ్సెట్ ఆండ్రాయిడ్ 15 ఆధారిత ఫన్టచ్ OS 15ను కలిగి ఉంది. భారీ బ్యాటరీ. ఈ హ్యాండ్సెట్ ఏకంగా 90W wire charging సపోర్టుతో 7300 మిల్లియాంపియర్ అవర్ బ్యాటరీని కలిగి ఉంది.
ఈ బ్యాటరీ ఈ ఫోన్కు ప్లస్ పాయింట్గా నిలుస్తుంది. ఒకసారి పూర్తిగా ఛార్జింగ్ చేసి సుమారు 2 రోజుల వరకు ఉపయోగించుకోవచ్చు. హెవీ యూజర్లకు కూడా ఆకట్టుకొనేలా బ్యాటరీ లైఫ్ను అందిస్తుంది. కెమెరా విభాగం పరంగానూ ఈ ఫోన్ మెరుగైన కెమెరాలను కలిగి ఉంది. ఈ ఫోన్ వెనుక వైపు రెండు కెమెరాలను కలిగి ఉంది. ఇందులో OIS, optical image stabilisation సపోర్టుతో 50 MP Sony IMX 882 కెమెరాను కలిగి ఉంది. దీంతోపాటు 2 MP కెమెరాను కూడా అమర్చారు. సెల్ఫీ, వీడియో కాల్స్ కోసం మూడు 2 MP కెమెరాను కలిగి హ్యాండ్సెట్ 2 సంవత్సరాల ఓఎస్ అప్డేట్స్, 3 సంవత్సరాల వరకు సెక్యూరిటీ అప్డేట్స్ పొందుతుంది. Circle to search, AI erase, AI note assist, AI super document ఫీచర్లున్నాయి. 5G, 4G LTE, Bluetooth 5.2, WiFi, GPS, USB-C connectivity ఫీచర్లున్నాయి. IP65 రేటింగ్తో dust, water రెసిస్టెంట్గా ఉంది. సెక్యూరిటీ కోసం ఇన్డిస్ప్లే ఫింగర్ ప్రింట్ సెన్సార్ను కలిగి ఉంది.
మీకు గనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేసి, మీ స్నేహితులకు షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు.